ఆగమైపోతున్న అన్నదాత పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా అంటూ నాడు దీనంగా పాడుకున్న రోజులను మళ్ళీ తీసుకొచ్చింది రేవంత్ సర్కార్. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ఆగం పట్టిస్తున్న ప్రభుత్వం రైతులను దారుణంగా మోసం చేస్తోంది. ముఖ్యంగా రైతాంగాన్ని నిండా ముంచేసింది రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా ఇలా దేన్ని సక్రమంగా అమలు చేయకుండా నానా ఇబ్బందులు పెడుతోంది ఇగో ఇప్పుడున్నటువంటి సర్కార్. ఇదిలా ఉంటే సమయానికి విత్తనాలు అందవు, కరెంటు కోతలతో చెలకలకు నీళ్లు రావు, రైతులు కంట కన్నీరు పెడుతున్నా పరామర్శించే వాళ్ళు ఎమ్మెల్యే కనపరడు, అధికార పార్టీపై విమర్శలు చేస్తున్నారంటూ కేసులు పెట్టేవాళ్లే కానీ అయ్యో పాపం రైతులను ఆదుకుందాం అనే మనిషి ఉండడు. ఇదెక్కడి రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటూ గొప్పలు చెప్పుకోవడమే కానీ ఆచరణలో ఇసుమంత కూడా చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం. ఒక్కసారి చూడండి, ఇక పన్ని పల్లె కన్నీరు పెడుతున్నది. రైతు పొలంలా జిల్లా బ్యాంక్ ఆయన తీసుకొచ్చి ఇగో నాకు అప్పున్నదని చెప్పి ఆడ డైరెక్ట్ ఫ్లెక్సీ వేసి పడేసిండు. మరి ఎట్లా పల్లె పరిస్థితి ఏంటిది? ఆగమైపోతున్నటువంటి అన్నదాత రైతులకు శాపంగా మారిన కాంగ్రెస్ పాలన. రుణమాఫీ కోసం రైతులు పడిగాపులు, పంట పొలాల్లో ఎర్ర జెండాలు పాతుతున్న బ్యాంకర్లు. రుణమాఫీపై పీఎం కిసాన్ నిబంధనలు అవి వర్తింపజేస్తే సగానికి సగం మంది అనర్హులు. రైతులను నట్టేట ముంచుతున్నటువంటి ప్రభుత్వం. వానాకాలం పంటలు మొదలైన కానరాని భరోసా, బీమా పథకం పైన ఆంక్షల కత్తి నాటి రోజులను మళ్లీ తెస్తున్నటువంటి రేవంత్ సర్కార్. తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇగో ఇవాళ కన్నీరు పెడతా ఉన్నది. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, మేము రైతు భరోసా కోసం ఎదురు చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది, ఇగో మీరు రైతు భరోసా ఇస్తామని చెప్పారు. రైతు భరోసా మీద ఒక స్పష్టత లేదు. రైతు చనిపోతే వారం పది రోజులలో ఆ బీమా ఇంట్లో ఎవరైతే ఉన్నారో దిక్కుగా మళ్ళీ ఇగో ఆయనకు ఒక ఐదు లక్షలు, ఆ బిడ్డకు ఒక ఐదు లక్షలు వచ్చేటట్టు ఆస్కారం చేసిర్రు. దాని మీద స్పష్టత లేదు. ఇక రైతు రుణమాఫీ గురించి కూడా స్పష్టత లేదు. ఎట్లా చేయాలి? ఆడ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి పిఎం కిసాన్స్ తోటి దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే తెలంగాణ రాష్ట్రాలకి సకానికి సగం మందికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకంత రైతులంటే ఎందుకు మరి ప్రభుత్వం ఓ పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తున్నది, మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం మొత్తం మార్చేస్తాం, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ రైతు భరోసా మీద ఒక క్లారిటీ లేదు, రైతు బీమా మీద క్లారిటీ లేదు, రైతు రుణమాఫీ మీద క్లారిటీ లేదు, రైతుల్ని ఆదుకునేటటువంటి విషయంలో క్లారిటీ లేదు. వాస్తవంగా ఇదంతా నిజమా కాదా అనేది తెలంగాణ రైతాంగమే ఒకసారి ఆలోచన చేయరు.
గత ప్రభుత్వంలో ఎప్పుడు రైతు బీమా వచ్చింది, ఎప్పుడు రైతు బంధు వచ్చింది, రుణమాఫీ చేసిన లక్ష రూపాయల వరకే తొసరి తొంభై తొమ్మిది వేల రూపాయల వరకైనా సరే ఏ రకంగా రుణమాఫీ చేసిండ్రు అనేది ఒకసారి తెలంగాణ రైతాంగం ఆలోచించండి. ఇలా కన్నీరు పెడుతున్నది నా తెలంగాణ రైతాంగం, ఇలా కన్నీరు పెడతా ఉన్నది. రైతుల్ని ముంచేసి, రైతుల్ని ఇంకా వాళ్ళని ఇబ్బందులు పెట్టి రైతుల్ని మోసం చేసేటటువంటి ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇదేనా నా తెలంగాణ రైతాంగం? మరి గతంలో లేదు, మన తెలంగాణ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో తెలంగాణని వెనక్కి తీసుకుపోయేటటువంటి ప్రక్రియ, తెలంగాణ రైతులను ఆగం చేసేటటువంటి ప్రక్రియ మాత్రానికి ఇలా సుస్పష్టంగా కనిపిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం మారండి, దయచేసి మారండి, స్పీడప్ చేయండి, రైతులను ఆదుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైతే రాజు, రైతే వెన్నుముక. రైతు ఇగో ఏడిస్తే మాత్రానికి నీ రాష్ట్ర ప్రభుత్వానికి మరి అది చాలా మంచిది కాదు కదా, అంతే, అది మంచిది కాదు. రైతుని ఎవరైతే ఇబ్బంది పెడతారో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతాయి, వందకి వంద శాతం కూలిపోతాయి. మీ మీద నమ్మకంతో గత ప్రభుత్వం కంటే ఇగో ఇప్పుడు మీరు మంచిగా చేస్తారు అని ఆశించిన దానికంటే మీరు ఏం ఎటువంటి ఫలితం లేదు, ఎటువంటి ఫలితం లేదు. దయచేసి ఇగో వాళ్ళకి ఇచ్చే రైతు భరోసా, రైతు బీమా, ఆ తర్వాత రుణమాఫీలు, రుణమాఫీ ఆగస్టు పదిహేను అన్నారు ఓకే, కానీ ఈ జూన్ మాసం చివరి వరకైనా రైతు భరోసా ఇవ్వాలి కదండి. వందకి వంద శాతం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రైతు చనిపోతే ఒక వారం పది రోజులలో రైతు బీమా కింద ఆ ఎల్ఐసి పాలసీ ఏదైతే ఉందో ఇగో దాని ప్రకారం కూడా ఐదు లక్షలు ఇవ్వాలి కదండి. ఈ యొక్క విషయాలలో మరి ప్రభుత్వం మాత్రానికి ఎటువంటి ఆలోచన చేయట్లేదు, ఆగమైపోతా ఉన్నది తెలంగాణ, కన్నీరు పెట్టుకుంటుంది అనే ఒక వార్త మాత్రానికి మనకి ఇక్కడ కనపడతా ఉన్నది.